పునరుత్థానం చెందిన తరువాత యేసుక్రీస్తు యొక్క 17 ప్రత్యక్షతలు. 1. మొదటి ప్రత్యక్షత మగ్దలేనే మరియాకు. యోహాను సువార్త 20వ అధ్యాయం 11వ వచనం నుండి 17 వచనం. 2. రెండవ ప్రత్యక్షత ఖాళీ సమాధిని చూచి తిరిగి వచ్చుచున్న ఇతర స్త్రీలకు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 9-10 వచనములు. 3. మూడవ ప్రత్యక్షత పేతురుకు. లూకా సువార్త 24వ అధ్యాయం 34వ వచనం, మొదటి కొరింథీ 15వ అధ్యాయం 5వ వచనం. 4. నాలుగవ ప్రత్యక్షత Emmaus అను గ్రామమునకు వెళ్ళుచున్న ఇద్దరు శిష్యులకు. మార్కు సువార్త 16వ అధ్యాయం 12-13 వచనములు మరియు లూకా సువార్త 24వ అధ్యాయం 13వ వచనం నుండి 31వ వచనం. 5. ఐదవ ప్రత్యక్షత 10 మంది శిష్యులకు. మార్కు సువార్త 16వ అధ్యాయం 14వ వచనం, లూకా సువార్త 24వ అధ్యాయం 36వ వచనం నుండి 51వ వచనం మరియు యోహాను సువార్త 20వ అధ్యాయం 19వ వచనం నుండి 23వ వచనం. 6. ఆరవ ప్రత్యక్షత ఆయన పునరుత్థానం చెందిన వారం తర్వాత తన 11 మంది శిష్యులకు. యోహాను సువార్త 20వ అధ్యాయం 26వ వచనం నుండి 29వ వచనం. 7. ఏడవ ప్రత్యక్షత తిబేరియా సముద్ర తీరంన ఏడుగురు శిష్యులకు. యోహాను సువార్త 21వ అధ్యాయం 1 నుంచి 23 వచనములు. 8. ఎనిమిదవ ప్రత్యక్షత 500 మందికి. మొదటి కొరింథీ 15వ అధ్యాయం 6వ వచనం. 9. తొమ్మిదవ ప్రత్యక్షత ప్రభు యొక్క మారు సహోదరుడైన యాకోబు. మొదటి కొరింథీ 15వ అధ్యాయం 7వ వచనం. 10. పదవ ప్రత్యక్షత గలిలయ కొండపై 11 మంది శిష్యులకు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 16వ వచనం నుండి 20వ వచనం. 11. పదకొండవ ప్రత్యక్షత ప్రభు ఆరోహణమగుచున్న సమయంలో. లూకా సువార్త 24వ అధ్యాయం 44వ వచనం నుండి 53వ వచనం, అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 3వ వచనం నుండి 9వ వచనం. 12. పన్నెండవ ప్రత్యక్షత స్టెఫను హతసాక్షి మరణం పొందుటకు కొద్ది సమయం ముందు. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 55వ వచనం, 56వ వచనం. 13. పదమూడవ ప్రత్యక్షత దమస్కు మార్గంలో సౌలుకు. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 3వ వచనం నుండి 6వ వచనం, 22వ అధ్యాయం 6వ వచనం నుండి 11వ వచనం, 26వ అధ్యాయం 13వ వచనం నుండి 18వ వచనం. 14. పద్నాలుగవ ప్రత్యక్షత అరేబియా దేశంలో పౌలుకు. గలతీ 1వ అధ్యాయం 12వ వచనం నుండి 17. 15. పదిహేనవ ప్రత్యక్షత యెరూషలేము దేవాలయంలో పౌలుకు. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 26వ వచనం, 27వ వచనం, 22వ అధ్యాయం 17వ వచనం నుండి 21వ వచనం.
16. 16వ ప్రత్యక్షత కైసరయ చెరసాలలోనున్న సమయంలో పౌలుకు. అపోస్తుల కార్యములు 23వ అధ్యాయం 11వ వచనం. 17. 17వ ప్రత్యక్షత అపోస్తులుడైన యోహానుకు. ప్రకటన 1వ అధ్యాయం 12వ వచనం నుండి 20వ వచనం.